ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలిచిన భారత రాజ్యాంగాన్ని రచించిన భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవితాన్ని భావితరాలకు తెలియజేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ అన్నారు. విజయవాడలో ఈ నెల 19వ తేదీన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 125 అడుగుల కాంస్య విగ్రహం ఆవిష్కరణ స్మృతివనం ప్రారంభిస్తున్న సందర్భంగా కలెక్టరేట్లోని గోదావరి సమావేశపు హాలులో గురువారం సామాజిక సమతా సంకల్ప కార్యక్రమాన్ని కలెక్టర్ జ్యోతిని వెలిగించి ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి జిల్లా కలెక్టర్, జిల్లా పరిషత్ చైర్పర్సన్, ఎస్పీ, జాయింట్ కలెక్టర్, పలువురు జిల్లా అధికారులు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ మాట్లాడుతూ దేశంలో అన్నిటికన్నా ముఖ్యమైనది రూల్ ఆఫ్ లా అని, రాజ్యాంగం దాన్ని నిర్దేశిస్తుందని అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించి 75 సంవత్సరాలు అయినప్పటికీ ఇప్పటికీ ప్రపంచంలోని పెద్ద దేశాలన్నీ మన రాజ్యాంగాన్ని ఆదర్శంగా తీసుకుని వారి దేశ రాజ్యాంగాన్ని రూపొందించుకుంటున్నారని చెప్పారు. అటువంటి రాజ్యాంగాన్ని అందించిన భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన దేశ జాతి గర్వించదగ్గ వ్యక్తి అని కలెక్టర్ కొనియాడారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక కులానికి గాని వర్గానికి గాని చెందినవారు కాదని, అంబేద్కర్ అందరి వాడని అన్నారు. అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా రాష్ట్ర ముఖ్యమంత్రి అణగారిన వర్గాల సంక్షేమానికి ఎన్నో కార్యక్రమాలు అమలు చేస్తున్నారని చెప్పారు. ఎస్పీ మేరీ ప్రశాంతి మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక వ్యక్తి కాదు, శక్తి అని, ఆయన జీవితం భారత జాతికి గర్వకారణమని అన్నారు. దేశంలోని అణగారిన ప్రజల్లో ఆత్మగౌరవాన్ని నింపి సగౌరవంగా తలెత్తుకుని జీవించేలా చేసిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని, దేశ ప్రజల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వంటి స్ఫూర్తిని నింపిన నాయకుడు మరొకరు లేరని అన్నారు. ఈ కార్యక్రమంలో కైకలూరు శాసనసభ్యులు దూలం నాగేశ్వరరావు, సాంఘిక సంక్షేమ శాఖ జాయింట్ డైరెక్టర్ సూర్యప్రకాశ్రావు, డీఈఓ శ్యామ్ సుందర్, జిల్లా పంచాయతీ అధికారి తూతిక శ్రీనివాస్ విశ్వనాథ్, గృహ నిర్మాణ శాఖ అధికారి K Ravikumar, Panchayati Raj SE Kedareswararao, RDO NSK Khajavali, Eluru నగరపాలక సంస్థ కమిషనర్ వెంకటకృష్ణ, డిప్యూటీ మేయర్లు నూకపెయ్యి సుధీర్ బాబు, గుడిదేశి శ్రీనివాస్, కోఆప్షన్ మెంబర్ మున్నుల జాన్ గురునాథ్, మైనార్టీ సంక్షేమ అధికారి ఎన్ఎస్ కృపావరం, ఏలూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ నెర్సు చిరంజీవులు, జాతీయ ఎస్టీ ఉద్యోగుల సంక్షేమ సంఘ అధ్యక్షులు దేవరకొండ వెంకటేశ్వరరావు, జిల్లా ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ కమిటీ సభ్యులు తోకల రాజేష్, వివిధ సంఘాల నాయకులు పెరికే వరప్రసాద్, మెండం సంతోష్ కుమార్, మేతర అజయ్ బాబు, పొలిమేర హరికృష్ణ, నేతల రమేష్, శ్యామ్, సర్వేశ్వరరావు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
అందరి వారు అందరూ గొప్పగా ఆయన్ని ఒక పండగలాగా సెలబ్రేట్ చేసుకోవాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు మన ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం 9వ తేదీ నుంచి 18 దాకా ప్రతిరోజు ఇలాంటి కార్యక్రమాలు పెట్టమని చెప్పడం జరిగింది. దాని భాగంగా బుక్ ఎగ్జిబిషన్, తర్వాత photo exhibition, elocution competitions, 3K run, ఇదన్నీ చేసే ఉద్దేశం ఏంటంటే ఆయన గురించి ఇంకా నెక్స్ట్ జనరేషన్కి కూడా తెలియాలి. అంటే ఇక్కడ నా 40-50 సంవత్సరాలు దాటిన వాళ్ళకి చాలా మందికి ఆయన గురించి మాట్లాడి విషయాలు తెలిసి ఉంటాయి. కానీ నెక్స్ట్ వచ్చే చిన్నపిల్లలు జనరేషన్ ఏది ఉన్నాయో వాళ్ళకి ఆయన గురించి తెలియదు. కానీ ఆయన వల్ల వచ్చిన మంచి విషయాలు, రిజర్వేషన్ నుంచి, చట్టం నుంచి, ఇది అన్నీ కూడా వాళ్ళు అనుభవిస్తారు. కానీ అది ఎవరి వల్ల అన్నది తెలియదు. ఆయన్ని ఒక రోల్ మోడల్గా తీసుకోవాలంటే ఆయన గురించి అందరికీ తెలియజేయాలని చెప్పి ఈ కార్యక్రమాలు మొదలుపెట్టడం జరిగింది.
19వ తారీఖున మన ప్రభుత్వం, మన జగనన్న గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి గారు 125 హైట్ గల అడుగులు గల విగ్రహాన్ని, అంబేద్కర్ విగ్రహాన్ని ఆయన విజయవాడలో పెట్టడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఆ కార్యక్రమానికి మనందరం కూడా వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా బిఆర్ అంబేద్కర్ గారు ఆయన తెచ్చిన రాజ్యం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నేను ఇక్కడ నిలబడి ఒక జెడ్పీ చైర్పర్సన్గా మాట్లాడుతున్నానంటే, మన ఎస్పీ గారు అక్కడ కూర్చున్నారంటే, మన జేసీ గారు, అంతేకాకుండా ఇక్కడ ఎంతోమంది మహిళలు ఉద్యోగాలు చేసుకుంటున్నారంటే అది మన గౌరవనీయులైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెచ్చిన రాజ్యాంగం అని నేను గట్టిగా నమ్ముతున్నాను. అంతే.
చెప్తూ ఉంటారు కదా ఒక డైలాగ్, వ్యక్తి కాదు ఒక శక్తి. అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఖచ్చితంగా వర్తిస్తుంది. ఒక వర్గం యొక్క ఆత్మగౌరవాన్ని నిలబెట్టడం, అలాగే భారత రాజ్యాంగం. నాలాంటి ఒక సాధారణ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తి ఒక జిల్లా అధికారి అయిందంటే కేవలం ఆ భారత రాజ్యాంగం ఇచ్చిన అవకాశం. సో అలాంటి వ్యక్తిని మనం గుర్తు చేసుకోవడం కూడా గొప్ప విషయం. ఒక స్ఫూర్తిని నింపిన నాయకుడు, ఆయన అడుగుజాడల్లో నడుస్తూ చివరి వరకు కూడా మనల్ని మనం అప్డేట్ చేసుకుంటూ, మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకుంటూ, ఇతరులకు మన ద్వారా ఎంత మేలు చేయాలో చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
కానీ లెక్కలేనన్ని విగ్రహాలు అన్ని ఇన్స్టిట్యూట్స్లోనూ, అన్ని దేశాల్లోనూ, సుమారుగా 28 దేశాల్లో పార్లమెంట్లోనే పెట్టారు. సో చూస్తే మనం ఆ విగ్రహం గురించి చూస్తే కూడా అన్ని విగ్రహాలు ఉన్నాయని ప్రతి వాళ్ళు ఆశ్చర్యపోయేలాగా ఉంటాయి. అలాగే ఆయన యొక్క లెర్నింగ్ చూస్తే ఎవరైనా సరే చదువు అన్నది ఎలిమెంటరీ స్కూల్లో స్టార్ట్ చేసి డిగ్రీ అయిపోయినాక, ఉద్యోగం అయిపోయినాక, ఏం చేయాలో తెలియక రిటైర్డ్ అయిపోయినాక కాలక్షేపంగా కూడా చదువుతారు, రిటైర్డ్ అయినా కూడా చదువుతారు. కానీ ఒకే ఒక అంబేద్కర్ మనకి ఎప్పుడు స్టార్ట్ చేశారో తెలియదు. స్టార్ట్ చేయడం అంటే అంబేద్కర్ స్కూల్లో జాయిన్ అయిన నవంబర్ 7ని మనకి మహారాష్ట్రలో, మధ్యప్రదేశ్లో స్కూల్ ఇయర్గా, స్కూల్ డేగా సెలబ్రేట్ చేస్తున్నారు, స్కూల్ డేగా.
A prolific writer, an economist, and a constitutionalist of world repute. He dedicated his entire life to the cause of Dalits, untouchables, marginal sections of the society in particular. Owing to his seminal role in framing of Indian Constitution, Dr. B.R. Ambedkar is popularly known all over the India as a chief architect of Indian Constitution. His efforts to eradicate the social evils were remarkable, and that is why he is called as Messiah of Dalits and the downtrodden of India.